నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ ఉపయోగపడే చాలా అద్భుతమైన పరిహారంతో వచ్చానండి. రేపు మనకి ఆదివారం ఏకాదశి వస్తుంది. ఈ ఏకాదశి రోజున మీరు ఒక మంత్రాన్ని ఒక 21 సార్లు మనసులో తలుచుకోండి. ఎలాంటి కష్టాల నుంచి అయినా సరే బయటపడే మార్గాలను చూపిస్తుంది. కానీ ఈ మంత్రం ముఖ్యంగా చెప్పుకుంటే ధనప్రాప్తి కోసం, సుఖ సమృద్ధి కోసం. అంటే భార్య పిల్లలతో ఆనందం లేదనేవారు, ఇంకా సమాజంలో ఒక గౌరవం లేదండి మాకు, మమ్మల్ని ఎవరూ కూడా పట్టించుకునేవారు లేరండి ఇలా అనేవారు మీలో ఎవరైనా ఉంటే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అలాంటి వారు చేసుకుంటే గౌరవ మర్యాదలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టతలు చేకూరుతాయి. అలానే ముఖ్యంగా మీకు విష్ణుమూర్తి యొక్క కృప కలుగుతుంది. ఈ ఆదివారం రోజున ఈ పరిహారం చేసుకోవడం వల్ల జాతకరీత్యా మీకు సూర్యగ్రహ దోషాలుంటే అవి తొలగిపోతాయండి. సూర్యగ్రహం మీకు బలపడుతుంది. మీకు ఏదైనా ఒక పని చేయాలని ఒక ఆత్మవిశ్వాసం మీకు కలుగుతుంది. ఇంకా మనోబలం కూడా పెరుగుతుందండి. ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అలానే డబ్బు సమస్యల నుంచి బయటపడాలని ఎవరైతే అనుకుంటారో ఈ పరిహారాన్ని మీరు చేసుకుంటే ఆ సమస్యల నుంచి బయటపడే మార్గాలు మీకు తెలుస్తాయి. ఇంకా మీరు వ్యాపారం చేసేవారు కానీ లేదంటే వ్యవసాయం చేసేవారు కానీ ఈ పరిహారం మీరు చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. కొందరు ఉద్యోగం లేనివారు మా జాతకంలో సూర్యుడు బాగాలేదని అన్నారండి, అందుకని మేము ఉంగరాలు పెట్టుకున్నామండి, అన్నీ చేసామండి, కానీ పెద్దగా ఫలితాలు అయితే లేవండి అనేవారు ఈ పరిహారం చేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయండి. ఇక ఈ పరిహారాన్ని తెలుసుకునే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్స్తో ఉన్న వీడియోస్ 10 మందికి చేరి వారందరికీ ఉపయోగపడేలా ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ నుంచి ఇలాంటి ఎన్నో మంచి పరిహారాలను తెలుసుకోవడానికి, ఆచరించడానికి మీరు ఆ వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అప్పుడే ఏ వీడియో కూడా మిస్ కాదండి. ఏంటంటే కొందరు వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు, తిరిగి వాళ్ళు మీరు చెప్పిన ఈ పరిహారాన్ని మిస్ అయ్యామండి, చూడలేకపోయాము అని ఇలా అన్నారు. అందుకే ఈ మాట చెప్తున్నానండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ని పెట్టుకోండి. అలానే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. సరేనండి, పరిహారాన్ని ఎలా చేయాలనేది చూద్దాము. ఇప్పుడు చెప్పుకున్న వారు ఎవరైతే ఉన్నారో మీరు ప్రతిరోజు సూర్యోదయం సమయంలో మీరు స్నానం చేసుకుని సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇస్తూ ఉండండి. అలానే ఆదిత్య హృదయం కూడా చదువుతూ ఉండండి. మీలో కొందరు అనొచ్చు, మేము ప్రతిరోజు కంటిన్యూగా చేయాలంటే మాకు కాస్త ఇబ్బంది అండి అంటే కనీసం 41 రోజుల పాటు చేయండి. అంటే మీరు ఈ ఆదివారం ఏకాదశి రోజు నుంచి మొదలుపెట్టి 41 రోజుల పాటు స్నానం చేసుకుని సూర్యభగవానుడికి అర్ఘ్యమిస్తూ ఆదిత్య హృదయం చదువుతూ ఉండండి. నమ్మకంతో విశ్వాసంతో చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. కానీ ఆడవారు నెలసరి సమయంలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి, నియమాలైతే ఇవ్వండి. ఇక పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటో చూద్దాము. ఒక కాపర్ గ్లాస్ కానీ లేదంటే ఒక లోటా కానీ చెంబు కానీ ఏదైనా కాపర్కి సంబంధించిన ఒక వస్తువు తీసుకోండి. అలానే పసుపు కావాలండి.
ఇంకా కర్పూరం కావాలండి. ఇవేనండి ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాలు. ఇక ఈ పరిహారాన్ని మీరు రేపు ఆదివారం ఏకాదశి రోజున ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపుగా చేయాలి. ముందుగా మీరు ఈ రాగి లోటా నిండుగా లేదంటే ఈ రాగి చెంబు నిండుగా నీళ్లు తీసుకోండి. ఆ నీళ్ళల్లో ఒక 3 చిటికెళ్ళు పసుపు వేయండి. 3 అంటే 3 వేయాలండి. ఇలా వేసిన తర్వాత మీరు సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ఈ అర్ఘ్యాన్ని ఏ రకంగా ఇవ్వాలనేది కూడా ఇంతకుముందు వీడియోలో నేను చెప్పానండి. ఒకవేళ వీడియోని మిస్ అయితే కనుక చూడండి. మీ రెండు చేతులతో తీసుకొని ఈ కాపర లోటాన్ని కానీ లేదంటే ఈ చెంబును కానీ ఈ విధంగా పట్టుకొని మీ ఎత్తు కంటే కాస్త ఎత్తుగా సూర్యుడి వైపు చూస్తూ మీరు కింద ఒక బకెట్ కానీ లేదంటే ఒక గిన్నె కానీ పెట్టుకొని దాంట్లో పోయండి. మీరు డైరెక్ట్గా మాత్రం అర్ఘ్యాన్ని ఇచ్చేటప్పుడు మొక్కల్లో మాత్రం పోయకండి. ఒక గిన్నె కానీ ఒక బకెట్ కానీ పెట్టుకొని పోయండి. తర్వాత ఆ నీళ్ళను తీసి మొక్కల్లో పోసేయండి. తులసి మొక్కలో కాకుండా వేరే ఇతర మొక్కల్లో వేసేయండి. మీరు అర్ఘ్యం ఇచ్చిన తర్వాత మీ మనసులో సమస్యలు, కోరికలు అన్నిటి గురించి చెప్పుకోండి స్వామివారికి. తర్వాత ఈ మంత్రాన్ని మీరు ఒక 21 సార్లు తలుచుకోండి. ఆ మంత్రం ఏంటంటే ఓం నమో సూర్యనారాయణాయ నమః, ఓం నమో సూర్యనారాయణాయ నమః. ఈ మంత్రాన్ని ఒక 21 సార్లు తలుచుకోండి ఆ రోజున. ఈ మంత్రాన్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, అలానే స్క్రీన్ పై కూడా ఇస్తానండి, మీరు చూడొచ్చు. ఇక మంత్రజపం అయిపోయిన తర్వాత మీరు ఏదైనా ఒక ప్లేట్ తీసుకోండి. ఏదైనానండి, కర్పూర హారతి ఇచ్చేది ఇలాంటిది ఉంటుంది కదండి, అందరి ఇళ్లలో ఉంటుంది కదా. ఈ కర్పూర హారతి ఇచ్చేది తీసుకోండి. దానిలో కొద్దిగా కర్పూరం పెట్టండి. దాని మీద కొద్దిగా ఆవునేతిని వేయండి. ఎక్కువ అవసరం లేదండి, ఒక 2-3 డ్రాప్స్ కర్పూరం మీద ఈ విధంగా వేయండి. వేసిన తర్వాత వెలిగించండి. అలా వెలిగించిన తర్వాత సూర్య భగవానుడికి హారతి ఇవ్వండి. అంటే దేవుడికి మీరు ఇంట్లో ఏ విధంగా హారతి ఇస్తారో అదే విధంగా సూర్య భగవానుడికి హారతి ఇవ్వండి. ఈ కర్పూరం ముద్ద కర్పూరమైన వాడుకోవచ్చు, లేదంటే పచ్చ కర్పూరమైన వాడుకోవచ్చండి. ఆ విధంగా పెట్టి చక్కగా హారతి ఇవ్వండి. ఇదిగోండి, ఈ విధంగా మీరు దేవుడికి తిప్పి హారతి ఇవ్వండి. ఇక్కడ మీకు జస్ట్ చూపిస్తున్నాను, మీ అందరికీ తెలిసిందే అండి, తెలియని వారు తెలుసుకుంటారని చూపిస్తున్నాను. అలా హారతి ఇచ్చిన తర్వాత మీరు ఈ ప్లేట్ని కింద పెట్టి ఒకసారి సూర్యభగవానుడికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా మీరు ఉదయం సూర్యభగవానుడికి చేసేస్తారు. ఇక సాయంత్రం మళ్ళీ మీరు ఒకసారి స్నానం చేసుకొని నారాయణుడు మంత్రాన్ని, అంటే ఆ మంత్రం ఏంటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఇలా మీరు ఒక 108 సార్లు అనుకోండి. ఈ మంత్రాన్ని కూడా నేను స్క్రీన్ పై ఇస్తానని మీరు చూడొచ్చు. సాయంత్రం పూట మీరు పూజ చేసుకున్నా పూజ చేసుకోకపోయినా కానీ మీరు స్నానం చేసిన తర్వాత తప్పకుండా చదవండి. అంటే మీరు ఎప్పుడు స్నానం చేసినా తప్పకుండా ఈ మంత్రాన్ని ఆ రోజున జపించండి ఒక 108 సార్లు. ఇలా జపం చేయడం వల్ల మీ సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి మీకు. అలానే వ్యాపారం, వ్యవసాయం చేసే వాళ్ళకి లాభాలు కలుగుతాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టతలు, గౌరవ మర్యాదలు మీకు పెరుగుతాయండి. ఆ లక్ష్మీనారాయణ యొక్క కృపా కటాక్షం మీకు కలుగుతుంది.
కొన్ని పర్వదినాల్లో మనం చేసుకునే పరిహారం వల్ల అధిక రెట్టింపు ఫలితాలు ఉంటాయండి. ఎవరికైతే ఈ సమస్యలు ఉన్నాయో తప్పకుండా చేసుకోండి. చిన్న పరిహారం అండి. ఒక 41 రోజుల పాటు ఈ ఆదివారం రోజు నుంచి, అంటే ఈ ఆదివారం ఏకాదశి రోజు నుంచి మొదలుపెట్టి 41 రోజుల పాటు చేయండి. మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఆ లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం మీకు ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఈ వీడియో పట్ల మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ రూపంలో నాకు తప్పకుండా తెలియచేయండి. లైక్ చేయకుండా ఇంకా చూస్తుంటే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.